మన టార్గెట్ గ్రూప్ టూ మిషన్ ఇన్స్టిట్యూట్లో భాగంగా group two mains test series జరుగుతుంది. ఇది సంకల్ప దీక్ష అనే పేరుతో జరుగుతుంది. అయితే ఇందులో హండ్రెడ్ ప్లస్ టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి. అంటే అంటే నాలుగు సబ్జెక్టులు హండ్రెడ్ ప్లస్ అంటే అప్ టు ఎగ్జామ్ వరకు జరుగుతుంది. అలానే రెండు సెమీ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, అలానే మూడు గ్రాండ్ టెస్టులు ఉంటాయి, అలానే అప్ టు ఎగ్జామ్ వరకు కరెంట్ అప్డేట్ టెస్టులు ఉంటాయి. ఇందులో భాగంగా మనకి కరెంట్ అప్డేట్ టెస్టులు ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూద్దాం. ఈరోజు కరెంట్ అప్డేటెడ్ టెస్ట్ ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో. మొదటి ప్రశ్న చూడండి. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగున ఎన్నికలు ప్రారంభమైన జన్ సూరజ్ రాజకీయ పార్టీ గురించి ఈ క్రింది ఉన్న అంశాలను పరిశీలించండి. సో ఇక్కడ చూడండి ఒకసారి, అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించబడిన జన్ సూరజ్ రాజకీయ పార్టీ గురించి క్రింది ఉన్న అంశాలను పరిశీలించండి. మొదటి, ఎన్నికల ప్రచార వ్యూహకర్తగా పేరుగాంచిన ప్రశాంత్ కిషోర్ ఈ రాజకీయ పార్టీని ప్రారంభించారు. సెకండ్ స్టేట్మెంట్, ఈ రాజకీయ పార్టీ బీహార్ రాష్ట్రానికి చెందింది. థర్డ్ స్టేట్మెంట్, ఈ రాజకీయ పార్టీ సిద్ధాంత భావజాలం మార్కిజం మరియు పెట్టుబడిదారీ వ్యవస్థ నిర్మూలన. ఈ మూడు స్టేట్మెంట్లు కనుక మనం చూసినట్లయితే దీనికి ఆన్సరు ఈరోజు న్యూస్ పేపర్ చూస్తే అర్థమైపోతుంది. చూడండి ఒకసారి ఈరోజు న్యూస్ పేపర్ ఏంటో చూద్దాం. ఇది ద హిందూలో పడింది. The Prashant Kishor launches Jan Suraaj Party in Bihar. మనకి ఇందులోనే ప్రధానంగా ఈ స్టేట్మెంట్లు కూడా ఉన్నాయి. సో రాజకీయ పార్టీ పేరు ఉంది ఇక్కడ జన్ సూరజ్ అని, అలానే బీహార్ రాష్ట్రం. ఇక్కడ వివరంగా కనుక చూసుకున్నట్లయితే political strategist cum activist Prashant Kishor announced the launch of his political party Jan Suraaj Party, అలానే at Patna in Bihar on Wednesday. తర్వాత Mister Kishor said the party would contest all two forty three seats, అంటే ఉన్న రెండు వందల నలభై మూడు సీట్లలో పోటీ పోటీ చేస్తుంది. Election due next year, next ఇయర్లో జరగబోయే ఎలక్షన్లో. అలానే name of Jan Suraaj Party has been approved by Election Commission, Election Commission చేత అప్రూవ్ చేయబడింది. అలానే ఇక్కడ చూడండి ఒకసారి, ఇదే main important. Human first, human first will be our ideology and we want make Bihar a state where a people from Gujarat, Maharashtra, Haryana and Punjab come in search of work.
అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే దీని యొక్క ఐడియాలజీ ఏంటంటే హ్యూమన్ ఫస్ట్, అంటే ప్రజలే ముందు, ప్రజలే మొదట, అలానే నెక్స్ట్ అంటే పౌరులే మొదట అని చెప్పేసి అంటుంది. అలానే దీని యొక్క ఐడియాలజీ ఏంటంటే ప్రశాంత్ కిషోర్ అక్టోబర్ రెండు గాంధీ జయంతి జయంతి రోజున చెప్పాడు. సో దీని యొక్క ఐడియాలజీ గాంధీయిజం అనమాట. గాంధీయిజం అనేది మెయిన్గా ఐడియాలజీ అనేది దీనికి ఉంది. సో కాబట్టి ఇక్కడ ఒకసారి చూద్దాం. అలానే ఒక రాజకీయ పార్టీని ఎవరైనా కానీ స్థాపించవచ్చు రాజ్యాంగం ప్రకారం. రాజ్యాంగంలో నైన్టీన్ వన్ సి ఆర్టికల్ ఉంటుంది. ఇందులో ఫ్రీడమ్ ఆఫ్ అసోసియేషన్ అని ఉంటుంది. అంటే ప్రతి పౌరుడు ఇతర పౌరులతో కలిసి సామాజికంగా, ఆర్థికంగా, అలానే రాజకీయంగా, ఇది ఇంపార్టెంట్. సో సోషల్లీ, అలానే ఎకనామికల్లీ, అలానే పొలిటికల్లీ అభివృద్ధి సాధించడానికి సంస్థలని లేదా యూనియన్ని స్థాపించుకోవచ్చు. దానిలో భాగంగానే రాజకీయ పార్టీలు స్థాపించుకోవచ్చు. ఎవరైనా కానీ, నువ్వైనా నేనైనా కానీ ఎవరైనా స్థాపించుకోవచ్చు. అందులో భాగంగానే ప్రశాంత్ కిషోర్ ఇతను రాజకీయ పార్టీని స్థాపించడం జరిగింది. ఇక్కడ మనకు ప్రశ్న ఏ విధంగా అడగడం జరిగింది చూడండి ఒకసారి. ఎన్నికల ప్రచార వ్యూహకర్తగా పేరుగాంచిన ప్రశాంత్ కిషోర్ ఈ రాజకీయ పార్టీని ప్రారంభించారు. ఎస్. అలానే ఈ రాజకీయ పార్టీ బీహార్ రాష్ట్రానికి చెందింది. రైట్. అలానే ఈ రాజకీయ పార్టీ సిద్ధాంత భావజాలం మార్కిజం అంటున్నాడు. సో తప్పు కదా. అలానే పెట్టుబడిదారీ వ్యవస్థ అన్నాడు, తప్పు కదా. సో ఏంటంటే ఇది హ్యూమన్ ఫస్ట్, హ్యూమన్ ఫస్ట్. అలానే నెక్స్ట్ దీని యొక్క ఐడియాలజీ సిద్ధాంత భావజాలం గాంధీయిజం, గాంధీయిజం. సో ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఒకటి రెండు మాత్రమే సరైనవి. అంటే చూడండి స్టాండర్డ్ క్వశ్చన్ స్టాండర్డ్ చూడండి, మనకి పేపర్ చదివిన తర్వాత ఏ విధంగా పెట్టాలి. సో దాని తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం చూడండి. రెండవ ప్రశ్న, అక్టోబర్ రెండు చూడండి ప్రశ్న, అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా వర్చువల్గా ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో రెండు ఏకలవ్య ఆదర్శ గురుకుల పాఠశాలను ప్రారంభించారు? ఇది కూడా మనకి ఇది కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న న్యూస్ కూడా ఈరోజు న్యూస్ పేపర్లో చూడొచ్చు. అక్టోబర్ రెండు రెండు వేల నాలుగున చూడండి ఒకసారి, ఇది కూడా ద హిందూలో మెయిన్ వార్తగా నిలిచింది. P M virtually opens two Eklavya schools in A S R district. అంటే ఏ డిస్టిక్? ఏఎస్ఆర్ డిస్టిక్ అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా. Prime Minister Narendra Modi virtually inaugurated two Eklavya model residential schools In Pedabayalu and Araku Valley mandals, Alluri Sitaramaraju district. The two schools were built with a budget around forty crores. So కాబట్టి ఇది కూడా ద హిందీలో నిలిచి, అంటే చిన్న చిన్నవే అనుకుంటాం కానీ ఇవే ఇస్తున్నాడు మనకి. మనం పోయినసారి గ్రూప్ వన్లో కూడా ఆంధ్రప్రదేశ్ గురించి ఏ చిన్న వార్త పడ్డా కానీ దాని గురించి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి అల్లూరి సీతారామరాజు. అలానే ఈ ప్రశ్న చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకొస్తున్న పీ ఫోర్ మోడల్లో ఇది భాగం కాదు అంటున్నాడు. పీ ఫోర్ మనకి ఈరోజు పడ్డ పేపర్లో ఈ వార్త కనుక చూసుకున్నట్లయితే చూడండి ఒకసారి ఇది, C M scraps user charges on garbage collection, అంటే చెత్త పన్నుని చెత్త పన్నుని రద్దు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. అంతకుముందు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన చెత్త పన్ను ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, Naidu promises to roll out P four development model from Sankranti. P four development model అంటున్నాడు. అలానే provide three free L P G cylinders a year to beneficiaries from Deepavali. So ఈ రెండు వార్తలు ఇక్కడ మనం చూసుకోవచ్చు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా Naidu said the proposed P four model అంటే ఏంటంటే, పీ ఫోర్ అంటే పబ్లిక్, ప్రైవేట్, పీపుల్, పార్ట్నర్షిప్, ఈ నాలుగు ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ చూస్తే పబ్లిక్ ఓకే, అలానే నెక్స్ట్ ప్రైవేట్ ఓకే, పూర్ ఉందా అంటే పూర్ కాదు, పూర్ లేదు, మరేంటి పీపుల్. సో ఇది, సో కాబట్టి ఇదే ఆన్సర్ అనమాట, పూర్ కాదు. సో సరికానిది, భాగం కానిది అడిగాడు కాబట్టి ఇది పీ ఫర్ పార్ట్నర్షిప్. ఈ నాలుగు పీ ఫోర్ అంటే ఇదే అనమాట. సో గుర్తుపెట్టుకోండి, రావడానికి ఛాన్స్ ఉంది. అలానే ఇక్కడ దీనిలో ఇంకొన్ని ఇచ్చాడు చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, he was committed to completing the construction of the Machilipatnam seaport by end of two thousand twenty five. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కల్లా సో మచిలీపట్నం సీపోర్ట్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడానికి మొత్తం కూడా ప్రణాళిక చే కమిటెడ్గా ఉన్నారు అని చెప్పేసి అంటున్నాడు. అలానే next medical college after Pingali, అంటే ఇక్కడ మెడికల్ కాలేజ్ ఒకటి, అంటే మచిలీపట్నంలో మెడికల్ కాలేజ్ ఒకటి నిర్మించారు, దానికి పింగళి వెంకయ్య పేరు గారు పెట్టారనమాట. సో కాబట్టి ఈ రెండు గుర్తుపెట్టుకోండి. సో అదే ఇక్కడ ప్రధాన వార్తలు అనమాట. సో నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ చూడండి, ఇంకా నాలుగో ప్రశ్న చూద్దాం. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎన్సీపీ రెండు వర్గాలుగా చీలిపోయిన అనంతరం భారత ఎన్నికల సంఘం గడియార గుర్తుని శరద్ పవార్ వర్గానికి కేటాయించింది. బాకా ఊదుతున్న వ్యక్తి సింబల్ని అజిత్ అజిత్ పవార్ వర్గానికి కేటాయించింది. యాక్చువల్గా ఈ ప్రశ్న కూడా ఈరోజు వార్తల్లో ఉన్న అంశాన్ని బట్టి ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఎన్సీపీ ఒకప్పుడు కలిసే ఉండేది. దాని తర్వాత ఎన్సీపీ రెండు వేల ఇరవై మూడులో రెండు వర్గాలుగా చీలిపోయింది. రెండు వర్గాలుగా. సో ఎవరెవరంటే శరద్ పవారు, అలానే నెక్స్ట్ శరద్ పవార్ యొక్క మేనల్లుడు, శరద్ పవార్ యొక్క మేనల్లుడు. చూడండి ఒకసారి చెప్తున్నాను, రెండుగా చీలిపోయింది. శరద్ పవార్ వర్గం, శరద్ పవార్ వర్గము అలానే అజిత్ పవార్ వర్గం, ఇట్లా రెండుగా చీలిపోయింది. అయితే వాళ్ళ మేనల్లుడి పేరేం పేరేందంటే అజిత్ పవార్. ఈయన రెండు బై మూడో వంతు కూటమిని క్రోడీకరించుకొని ఒక చీలికగా రెండు రెండు చీలికలు అయిపోయినాయి. అజిత్ పవార్ వర్గానికి రెండు బై మూడో వంతు వెళ్ళిపోయారు. అంటే మనకి పార్టీ ఫిరాయింపు చట్టంలో ఏమని ఉంటుందంటే పార్టీ ఫిరాయింపు వర్ వర్తించని సందర్భం ఒకటి ఉంటుంది. ఒక రాజకీయ పార్టీకి చెందిన రెండు బై మూడో వంతు మంది ప్రజాప్రతినిధులు ఎవరైనా కానీ ఇతర పార్టీలోకి జంప్ అయినప్పుడు, విలీనమైనప్పుడు, లేకపోతే సపరేట్ అయినప్పుడు మాతృక పార్టీలో మిగిలిన సభ్యులు ఎంతైనా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఏమవుతుంది మొత్తం కూడా అంటే ఆ సింబల్ కానీ లేకపోతే అర్హతలన్నీ కూడా వెళ్ళిపోతాయి. అందులో భాగంగానే అజిత్ పవార్ వర్గం అంటే మేనల్లుడు మొత్తం రెండు బై మూడో వంతు మందిని గుమిగూడిచ్చి మొత్తం కూడా తీసుకెళ్ళాడన్నమాట. సో అప్పటి వరకు ఉన్న గడియారం గుర్తు ఇతనికే దక్కింది. మరి శరద్ పవార్కి పాపం మరి కొత్త ఎన్ ఎన్నికల గుర్తు ఎత్తుకో ఎత్తుకున్నప్పుడు ఎలక్షన్ కమిషను అతనికి ఏం కేటాయించిందంటే బాకా ఊదుతున్న వ్యక్తి గుర్తు. బాకా ఊదుతున్న వ్యక్తి గుర్తు అంటే ఏంటంటే అది ఎలా ఉంటుంది? బాకా అంటే గడియారం గుర్తు అంటే మీకు తెలుసు, బాకా గుర్తు అంటే చూపిస్తాను ఉండండి, ఇదనమాట ఇది. సో కాబట్టి ఈ మహారాష్ట్రలో మ్యాన్ బ్లోయింగ్ తురహా అంటారు దీన్ని. అక్కడ సాంప్రదాయకంగా ఇది మ్యాన్ బ్లోయింగ్ తురహా అనేది దీన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది వాళ్ళు. సో కాబట్టి ఇక్కడ సరే ఇప్పుడు బాగా ఊదుతున్న గుర్తు వచ్చింది. అయితే ఇక్కడ ఇప్పుడు అంశం ఏంటంటే ఎన్నికలు సమీపిస్తున్నాయి, నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు అందరికీ కూడా గడియారం గుర్తు తెలుసు కానీ మనకు బాగా బాకా ఊదుతున్న వ్యక్తి గుర్తు అనేది తెలియదు. సో కాబట్టి దానికోసమే ఈ శరద్ పవార్ ఏం చేశాడంటే నాకు ఈ గుర్తొద్దు, నాకు ఎన్నికల గుర్తు, మా ఎన్నికల గుర్తు ఒరిజినల్ గుర్తు గడియారం గుర్తు కావాలి అని చెప్పేసి సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అదే ఇక్కడ చూడండి ఒకసారి. So undivided N C P N C P tradition clock symbol had been synonymous with him for the past twenty five అంటే రెండు ఇరవై ఐదేళ్ల సంవత్సరం ఇరవై ఐదేళ్ల కాడి నుంచి ఏదైతే మాకు గుర్తుందో అదే మాకు మళ్ళీ కేటాయించండి. ఎందుకంటే పోయిన లోక్సభ ఎన్నికల్లో మొత్తం కూడా చూశారు కదా, ఎలక్షన్ సింబల్స్ వల్ల మొత్తం కూడా తారుమారైనాయి. సో కాబట్టి మళ్ళీ మా గుర్తు మాకే కేటాయించండి, నాకు ఇరవై ఐదేళ్ల నుంచి అదే సింబల్ ఉందని చెప్పేసి నేను సుప్రీంకోర్టులో ఈరోజు పిటిషన్ వేయడం జరిగింది. ఇది దీనికి సంబంధించి. సో కాబట్టి ఇక్కడ చూడండి ప్రశ్న ఏంటి, మొత్తం కూడా గడియారం గుర్తును శరద్ పవార్కి వర్గానికి కేటాయించింది అన్నాడు. సో కాబట్టి ఇది తప్పు కదా. అలానే బాకా ఊదుతున్న వ్యక్తి సింబల్ని అజిత్ వర్గానికి కేటాయించింది, ఇది కూడా తప్పు కదా. సో కాబట్టి ఒకటి కామ రెండు సరికానివి. గడియారం గుర్తు అనేది ఎవరికి వెళ్ళింది? మేనల్లుడైన అజిత్ పవార్కి వెళ్ళిపోయింది. బాకా ఊదుతున్న వ్యక్తి సింబల్కి ఎవరికి కేటాయించారంటే శరద్ పవార్కి వెళ్ళిపోయింది. సో కాబట్టి రెండు రివర్స్ ఇచ్చాను, ఇది తప్పు. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ చూద్దాం చూడండి. ఫిఫ్త్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దీపావళి పండుగ రోజున ప్రారంభిస్తున్న సంక్షేమ పథకం ఇలా అమలవుతుంది. సో ఇది మీ అందరికి కూడా తెలిసింది. ఇక్కడ కన్ఫ్యూజ్గా అడుగుతాడు, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి రెండు గ్యాస్ సిలిండర్ల, అలానే ప్రతి ఇంటికి ఐదు వందల రూపాయలకి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్ల, అలానే ప్రతి ఇంటికి ఉచితంగా త్రైమాసానికి రెండు గ్యాస్ సిలిండర్ల, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్, ఇలా చాలా దగ్గర దగ్గరగా అడుగుతాడు. ఇంతకుముందే మనం మనం చెప్పుకుంటాం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు. ఓకే, దీన్ని కేటాయించడం జరిగిందనమాట. మనకి సూపర్ సిక్స్ మనకు తెలుసు కదా, చూడండి ఒకసారి సూపర్ సిక్స్. సూపర్ సిక్స్లో భాగంగా ఇవన్నీ కూడా వస్తాయి. సరే, ఇప్పుడు మనం ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా సూపర్ సిక్స్. సిక్స్ ఇరవై లక్షలకి ఉపాధి అవకాశాలు కల్పించడం లేదా మూడు వేల నిరుద్యోగ భృతి ఇవ్వడం, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు ఇవ్వడం, ప్రతి రైతుకి ఏటా ఇరవై వేలు ఆర్థిక సాయం చేయడం, ప్రతి మహిళకు నెలకు పది పదిహేను వందలు ఇవ్వడం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ ఆరు కూడా గుర్తుపెట్టుకోవాలి మనకి. సో ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉందన్నమాట. Thank you.